సార్ వన్ సెకండ్ మీరు లైన్లో ఉంటే మా కరస్పాండెంట్ పంజగుట్ట దగ్గర నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నాడు, అంటే కొన్ని వివరాలు అందించడానికి. సైదులు, ప్రస్తుతానికి సిచ్యువేషన్ ఏంటి? యాడ్స్ అనేది అంటే జిహెచ్ఎంసీలో యాడ్ అలాట్మెంట్ అనేది పెద్ద మాయ కింద ఉంది. ఏం జరుగుతోంది, ఎలా ఊహించవచ్చు? అండ్ తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ చాలాసార్లు గతంలో జిహెచ్ఎంసీ అధికారులను కలవడానికి ప్రయత్నించింది. అపాయింట్మెంట్లు వాళ్ళు ఇవ్వట్లేదు, మాట్లాడడానికి కనీసం ఆసక్తి కూడా చూపించట్లేదు అనేది మాత్రం విచారకరం అంటోంది. ఓవరాల్గా చూస్తే కనుక ఏం జరుగుతోంది?
ఎస్ రమణ, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో అవుట్డోర్ యార్డ్స్లో అడుగడుగునా అక్రమాలే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే దోపిడీదారులకు జీహెచ్ఎంసీ అధికారులు మడుగులు ఒత్తుతున్నట్టుగా కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. ఓన్లీ అవుట్డోర్ యార్డ్స్కి సంబంధించి నాలుగు సంస్థలకే గుత్తాధిపత్యం చేస్తున్నట్టుగా కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. దీనిపైన జీహెచ్ఎంసీ అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. దాంతోపాటు కొత్త ఏజెన్సీలు ఎవరైనా ముందుకు వస్తే వారి యొక్క జీహెచ్ఎంసీ అధికారుల అపాయింట్మెంట్ అడిగినా కూడా కనీసం అపాయింట్మెంట్ కూడా కరువవుతున్నట్టుగా కూడా ఆరోపణలు వస్తున్నాయి. కానీ జీహెచ్ఎంసీ అధికారులు మాత్రం ప్రకాష్ యాడ్స్ లీడ్ స్పేస్ కి పెద్ద ఎత్తున వారు ఆ యొక్క ఎల్ఈ అవుట్డోర్ ఎల్ఈడి స్క్రీన్స్ కి సంబంధించి వారికే మొత్తం పెత్తనం ఒప్పజెప్పుతున్నట్టుగా కూడా మనకి ఆ సమాచారం వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క అవుట్డోర్ ఎల్ఈడి భారీ స్క్రీన్స్ కి సంబంధించి ఓన్లీ రెండే రెండు సంస్థలు, ప్రకాష్ యాడ్స్, లీడ్ స్పేస్. ఎందుకంటే ఒక లీడ్ స్పేస్ కి సంబంధించి జీహెచ్ఎంసీ అధికారి ఏడీఓ భాష ఉన్నట్లుగా కూడా మనకి తెలుస్తుంది. అందుకు వారిదే పెత్తనం అన్నట్టుగా కూడా తెలుస్తుంది. వారికి తప్ప ఇక మిగిలిన ఎవరు కొత్త ఏజెన్సీలు ముందుకు వచ్చినా కూడా వారి అపాయింట్మెంట్ కరువు అవుతుంది. వారి ఏమైనా లెటర్స్, రిక్వెస్ట్ లెటర్స్ పెట్టుకున్నా కూడా అవి రిజెక్ట్ చేస్తున్నట్టుగా కూడా సమాచారం వస్తుంది. ప్రస్తుతం మనమైతే పంజాగుట్ట దగ్గర ఉన్నాం. ఆ మనం విజువల్స్ లో చూడొచ్చు రమణ, చాలా స్పష్టంగా ఇక్కడ మనకు ఏర్పాటు చేసినటువంటి భారీ ఎల్ఈడి స్క్రీన్ ఏదైతే ఉందో, యాక్చువల్ గా ఈ యొక్క ఎల్ఈడి స్క్రీన్ కి సంబంధించి ఎటువంటి టెండర్స్ లేకుండానే ఆ ఇవి ఏర్పాటు చేసినట్టుగా కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. హైదరాబాద్ నగరం రోజు రోజుకి గ్లోబల్ సిటీగా ఎదుగుతున్న తరుణంలో అదే విధంగా ఇక్కడ అవినీతి కూడా పెద్ద ఎత్తున పెరుగుతున్నట్టుగా కూడా ఆరోపణలు వస్తున్నాయి. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో టెండర్లు లేకుండానే ఈ యొక్క ముఫకంజా కాలేజ్ దగ్గర, అంటే పంజాగుట్టకి మా మనం దగ్గరలోనే ఈ యొక్క ముఫకంజా కాలేజ్ ఉంటుంది. అంటే పంజాగుట్ట నుంచి ఇటు బంజారా హిల్స్ వైపు వచ్చే ఆ రూట్లో ముఫకంజా కాలేజ్ ఉంటుంది. ఆ కాలేజ్ దగ్గర భారీ ఎల్ఈడి స్క్రీన్ ఒకటి ఏర్పాటు చేశారు. అది ఎటువంటి టెండర్స్ లేకుండానే ఈ యొక్క ఏర్పాటు చేశారు. సో వాస్తవంగా ఇలాంటి హోర్డింగ్స్ ఏర్పాటు చేసినప్పుడు రమణ, వాస్తవంగా ఇప్పుడు మన విజువల్స్ లో చూస్తున్నాం కదా, ఓన్లీ ఒక మనకి ఎటువంటి అక్కడ వీడియోస్ ప్లే చేయకూడదు అనమాట, ఒక ఇమేజ్ మాత్రమే ఉండాలి యాక్చువల్గా. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, కంప్లీట్ గా కూడా ఆ యొక్క యాడ్స్ ఏదైతే ఉన్నాయో ఆ యాడ్స్ వీడియోస్ అన్నిటి కూడా ప్లే చేస్తున్నారు. పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడుతున్నట్టుగా కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఈ యొక్క డబ్బులు ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి ఏంటనేది కూడా ఉన్నారు. వాస్తవంగా ఏంది, జిహెచ్ఎంసీకి రావాల్సిన ఆదాయాన్ని పూర్తిగా గండి కొడుతున్నారు. అంటే జిహెచ్ఎంసీ పరిధిలో మనకి వాస్తవంగా అప్పుడప్పుడు కొన్ని మాన్యువల్స్ తెరిచి ఉంటాయి, అప్పుడు కొన్ని ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటాయి. అట్లనే ఈ యొక్క అక్రమాలకు అడ్డాగా ఇలాంటివి కూడా ఆదాయం పూర్తిగా గండి కొడుతున్నారు. ఎల్ఈడి భారీ స్క్రీన్స్ ఏర్పాటు చేసి ఈ యొక్క జిహెచ్ఎంసీకి రావాల్సిన ఆదాయాన్ని కూడా పూర్తిగా గండి కొడుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా వస్తున్నాయి. తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ కూడా ఇదే ఆరోపణలు చేస్తున్నాయి. ఎందుకంటే తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ అనేది అనేక సార్లు జిహెచ్ఎంసీ అధికారులు అపాయింట్మెంట్ అడిగినా కూడా కనీసం అపాయింట్మెంట్ కరువైంది మాకు, జిహెచ్ఎంసీ అధికారులు కొందరికి మాత్రమే అడుగులకు మడుగులు ఒత్తుతున్నారు. వారిలో భాగంగా ప్రకాష్ యాడ్స్ ఆ లీడ్ స్పేస్ వారికి మాత్రమే అడుగులకు మడుగులు ఒత్తుతున్నారు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ ఆరోపణలు చేస్తూ వస్తుంది. దానిలో భాగంగా అనేక సార్లు Telangana outdoor media association G H M C అధికారుల అపాయింట్మెంట్ అడిగితే కనీసం అపాయింట్మెంట్ కూడా పూర్తిగా కరువైంది, మమ్మల్ని పట్టించుకున్న నాదుడే లేరని చెప్పేసి కూడా అంటున్నారు. అంటే జిహెచ్ హైదరాబాద్లో ఒకవైపు వాణిజ్య పరంగా చూస్తే విపరీతంగా అంటే ఇక్కడ ఓటింగ్ లక్షల్లో వసూలు చేస్తుండగా అధికారులు మాత్రం ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి లక్షల్లో ఈ యొక్క వాణిజ్యంగా ఏర్పాటు చేసి ఎల్ఈడిస్ ఏర్పాటు చేసి లక్షల్లో వసూలు చేస్తుండగా కనీసం పట్టించుకున్న నాదుడే లేరని చెప్పేసి కూడా వస్తున్నాయి. ఎట్లా మనకి cyber tower, L V Prasad hospital, Muffakham Jah college దగ్గర, అంటే ప్రస్తుతం ఇప్పుడు మనం విజువల్స్ చూస్తున్నాం కదా, ముఫకంజా కాలేజ్ దగ్గరే మనం ఉన్నాం. ఇలాంటి వాణిజ్య ప్రకటనలు పెద్ద ఎత్తున సిటీలో ఏర్పాటు చేస్తున్నారు. ఎటువంటి టెండర్స్ లేవు, ఏమి లేవు, కానీ ఇలాంటి ఏర్పాటు చేస్తున్నారు. మరి దీని వెనకాల ఎవరున్నారు అంటే రాజకీయ నాయకులు ఉన్నారా, లేకపోతే జిహెచ్ఎంసీ అధికారులు అందరూ రాజకీయ నాయకులు కుమ్మక్కైపోయి జిహెచ్ఎంసీకి రావాల్సిన ఆదాయాన్ని పూర్తిగా గండి కొడుతున్నారా అనేది కూడా మనకి తెలియాల్సి ఉంటుంది. సో ఏదేమైనా సరే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఇలాంటి వాటిని పెంచి పోషిస్తున్నట్టుగా కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే ఓన్లీ ఒక నాలుగే నాలుగు సంస్థల్ని ఆ యొక్క అవుట్డోర్ యార్డ్స్ లో గుత్తాధిపత్యం కొనసాగుతుందని చెప్పేసి కూడా అంటున్నారు. డిఫాల్టర్లకే జిహెచ్ఎంసీ యార్డ్స్ పట్టాభిషేకం చేస్తున్నట్టుగా కూడా ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. దోపిడీదారుల అడుగులకు జిహెచ్ఎంసీ అధికారులు మడుగులు ఒత్తుతున్నారని చెప్పేసి కూడా ఆరోపణలు వస్తున్నాయి. అందువల్ల మరి ఇక చూడాలి. మరి ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో నాలుగు వందల ట్రాఫిక్ అంబ్రిల్లా అనుమతి తీసుకున్నారు. ఎవరు? లీడ్ స్పేస్ ఏజెన్సీ వాళ్ళు తీసుకొని రెండు వేల అంబ్రెల్లా ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఒక దందా కొనసాగిస్తున్నారంటే ఏ స్థాయిలో ఈ దందా ఏర్పాటు చేస్తున్నారనేది మనం ఇక అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇక ఎప్పటికైనా సరే ఒక తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ ఇప్పటికే పలు మీడియా ఛానల్స్, సోషల్ మీడియా వేదికల ద్వారా తన వాదనను చాటే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా జిహెచ్ఎంసీ సంబంధిత శాఖల నుంచి ఎటువంటి స్పందన రాకపోవడం విచారకరం.
తెలంగాణ వచ్చిన పాలనలో ఆంధ్రుల పెత్తనమని తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ మండిపడుతుంది పూర్తిగా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా చిన్న చిన్న యాడ్స్ విషయంలో కూడా ఎందుకు ఈ వివక్ష మాపై ఉన్నది అని చెప్పేసి కూడా ఆరోపణలు వస్తున్నాయి. జీహెచ్ఎంసీ అవుట్డోర్ యాడ్స్ శాఖలో అడుగడుగునా అక్రమాలే కనిపిస్తున్నాయి. డిఫాల్టర్లకి ప్రాధాన్యం, ఆ అర్హులకు మొండు చేయని చెప్పేసి కూడా వస్తున్నాయి. కాబట్టి సో ఇప్పటికైనా సరే ఈ యొక్క అవుట్డోర్ యాడ్స్కి సంబంధించి ఇలాంటి భారీ ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేసినప్పుడు ఎటువంటి టెండర్స్ లేకుండా కొందరికి మాత్రమే ఈ యొక్క జీహెచ్ఎంసీ అధికారులు అడుగులకు మడుగులుతున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వస్తున్నాయి. Ramana.
Okay, thank you Saidulu.